నమస్తే, నా పేరు తన్నీర్ శ్రీనివాసులు, AP01 news. మరి మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని ఎంపీడీఓ కార్యాలయం సమీపంలో ఉన్నటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జి క్రింది భాగంలో గత 2 రోజుల క్రితం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుత్తికి వస్తున్నప్పటికీ కూడా రోడ్డు మరమ్మతు పనులు చేయలేదని, ఒకవైపే మరమ్మతు చేసినా మరోవైపు కూడా ఇక్కడ మాత్రం రెండు వైపులు కూడా చేయలేదు. కానీ బస్నేపల్లి రైల్వే బ్రిడ్జి మీద మాత్రము ఒక్కచోట చేశారు. మరి మిగిలిన రోడ్డులో మాత్రము ఎలాంటి మరమ్మతు చేయలేదు. మీరు చూస్తున్నది ఇక్కడ మరమ్మతుకు నోచుకోలేదని ఏపీ జీరో న్యూస్లో వార్త వైరల్ అయిన తర్వాత ఈరోజు అంటే సోమవారం ఉదయం నుంచి ఇక్కడ రోడ్డు మరమ్మతు పనుల్ని సంబంధిత రోడ్డు రవాణా సంస్థ అధికారులు, ఆర్ఎన్బి అధికారులు ఇక్కడ మరమ్మతు పనులు చేపట్టడానికి పనులు ప్రారంభించారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ కొద్ది సంవత్సరాలకు క్రితం నుంచి కూడా రోడ్డు పూర్తిగా ఛిద్రమైపోవడంతో తారు రోడ్డు చాలా గుంతలు ఏర్పడ్డాయి. వర్షాకాలంలో కూడా నీరు నిల్వ ఉండడంతో రాకపోకలకు తీవ్ర ఇబ్బంది కలిగింది. ఈ నేపథ్యంలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ ప్రాంతానికి వస్తున్నప్పటికీ కూడా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోలేకపోవడం వల్ల ఎంతో ఇబ్బందికరంగా మారిందని వాహన చోదకులు ఇబ్బందులకు గురి అవుతున్నారని గత 2 రోజుల క్రితం మరి ఏపీ జీరో న్యూస్ వార్తను వైరల్ చేయడంతో సంబంధిత అధికారులు ముఖ్యమంత్రి పోయిన తర్వాత అయినా కానీ మరి ఈరోజు పనులు ప్రారంభించడం ఎంతో సంతోషించదగ్గ విషయమని స్థానికులు, వాహన చోదకులు, ప్రయాణికులు ఎంతో ఆనందిస్తున్నారు. అయినప్పటికీ కూడా ప్రస్తుతం రెండు వేలో ఉన్నటువంటి ఈ యొక్క దారి ప్రస్తుతం సింగిల్ వేగా ఒకే వైపుకు ఉండడం వల్ల కూడా ఇబ్బందికరంగా మారుతుందని, భారీ వాహనాలు ఇక్కడ ప్రయాణించడంతో అంటే గుత్తి నుంచి ఆదోనికి వెళ్ళేటువంటి మార్గంలో ప్రయాణాలు చేయాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా మారిందని, మరి రెండు వైపులా ఉండాల్సిన రోడ్డులో ప్రస్తుతం ఒకవైపే వన్ వే ట్రాఫిక్ కొనసాగుతోందని, ఈ విషయంలో సంబంధిత అధికారులు త్వరితగతిన చర్యలు తీసుకొని మరి రోడ్డు మరమ్మతు పనులు పూర్తి చేయాలని వాహన చోదకులు అయితేనేమి, స్థానికులు అయితేనేమి పలువురు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ప్రతిరోజు వేలాది సంఖ్యలో వెళ్తున్నటువంటి వాహనాలు అయితేనేమి తదితర వాహనాలకు ఇబ్బంది కలగకుండా ఉండాలంటే త్వరితగతిన మరమ్మతు పనులు చేపట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని స్థానిక ప్రజలైతేనేమి, ప్రజాప్రతినిధులైతేనేమి మరి డిమాండ్ చేస్తున్నారు. అధికారులు వెంటనే త్వరితగతిన పనులు చేపట్టి, అదే కాకుండా ఇక ఎప్పుడైతే ఇక్కడ ఒకవైపు చేపట్టినటువంటి పనులకి కాను మరోవైపు పనులు పెండింగ్ ఉన్నాయని మీరు చూస్తున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో మరి రైల్వే ఓవర్ బ్రిడ్జి బసినేపల్లి వరకు కూడా మరమ్మతులు చేపడితే బాగుంటుందని చెప్పి ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో పనులు త్వరగా కొనసాగుతున్నందుకు వాహన చోదకులు.